Seema Garjana T V channel subscribers అందరికీ నమస్కారం. మన కర్నూలు చెందిన స్వామీజీ గారితో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాం. అయితే చాలామంది వీడియో చూశాక మనసు ఎందుకు చంచలంగా ఉంటుంది, మనసు చెప్పినట్టు నేను వినాలా, నేను చెప్పినట్టు మనసు వినాలి అన్న అంశం మీద కూడా అడగండి స్వామీజీ గారు. స్వామీజీ గారు ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దామన్నారు. ఇంకో మాట అడిగారు, స్వామీజీ గారి లోకనాథం గారి పేరు చెప్తున్నారు కానీ నా పేరు ఏంటి అని అడుగుతున్నారు. నా పేరు కొత్తూరు సత్యనారాయణ గుప్తా, మన యూట్యూబ్ ఛానల్ చైర్మన్ నేను. నమస్కారం స్వామి.
నమస్తే.
స్వామి, మనసు ఒక నది లాంటిది, హృదయం అలలా ఉంటుంది అంటారు.
అవును అవును,
అంటే మనసు చెప్పినట్టు మనం వినాలా, మనం చెప్పినట్టు మనసు వినాలా అనే దాని మీద అడగమని అడిగారు.
మనసు
కాబట్టి మీరు మీకున్న పరిజ్ఞానంతో చెప్తూ ఇంకో మాట కూడా అన్నారు, లోకనాథం గారిని స్వామీజీ అని ఎందుకు అంటున్నారు అది కూడా అడగండి అని కూడా అన్నారు. దాని మీ సమాధానం స్వామి.
చాలా సంతోషం, మంచి ప్రశ్న ఇది. ముఖ్యంగా అహం బ్రహ్మాస్మి అనేది మొట్టమొదటి మాట. రెండవది, సీమగర్జన వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనసు అనేది ఉందా లేదా? మనసు సంకల్పాలు వికల్పాలు ఉంటాయి. మనసు మాట మనం వినాలన్నా, మనం మనసు మాట వినాలన్నా అనేది ముఖ్యమైన సమస్య. అసలు మనసు లేదు అని తెలుసుకోవాలి.
మనసు లేదు.
చాలామంది అనుకుంటారు అసలు మనసు ఉంది, దాన్ని ఆపాలని కొన్ని ఒక ఒక లైబ్రరీ అంటే పుస్తకాలు ఉంటాయి, చాలామంది రాశారు ఎట్లా ఆపాలి ఏం కథ అనేది దాంట్లో రాసింటారు.
అవును స్వామి.
అసలు మనసు లేదని తెలుసుకోవాలి మనం.
ఏం స్వామి కొత్తగా చెప్తారు?
ఇంత రివర్స్ ఇది, చూడడానికి రివర్స్ అంతే, వాస్తవం రివర్స్ కాదు, అట్లా అనిపిస్తుంది.
స్వామి
ఎన్ మనస నమ్మునుతే ఏనార్హున్ మనోమతం తదేవ బ్రహ్మత్వం విద్ది నేదం ఏదితం ఉపాసతే. మనసు దేన్ని తెలుసుకోలేకుండా ఉంటుందో, ఏది ఉంటే మనస్సును తెలుసుకుంటుందో అది నిజమైనటువంటి బ్రహ్మ.
ఓకే ఓకే,
ఇప్పుడు నా మనసు అంటున్నాము అంటే నేను సపరేట్గా ఉండే కదా మనసు అనాలి.
అవును
నేను నా మనసు అంటే నాది నాది అది సపరేటు, నేను సపరేట్ అంటే నేను మాత్రమే వాస్తవము, నా మనసు అనేది వాస్తవం కాదు. నాకేం మనసు బాగాలేదండి అంటాం, అంటే నేను వేరుగా ఉంటే మనసు బాగాలేదని చెప్తున్నాం.
అవును,
అంటే మనసు మాట మనం వినడంలే, మన మాటే మనసు వినాలి,
మన మాట మనసు వినాలి, వినాలి కూడా.
వింటుంది వాస్తవం వినాలి కూడా అదే. లేకపోతే ఇప్పుడు నేననే మాట మనసు అనేది అది చెప్పలేదు కదా,
మళ్ళీ మీరు నేనే అంటారు.
నేను రాకపోతే సబ్జెక్టు లేదు.
అయ్యో
అహం బ్రహ్మాస్మి అనడంలోనే అంత ఇమిడి ఉంది. నువ్వు మనసు అనుకోండి, బుద్ధి అనుకోండి, ఏమన్నా అన్ని అందులోనే వచ్చేస్తాయి.
అచ్చా.
కాకపోతే చాలామంది మనసు ఉంది, దాన్ని ఆపాలి, ఆలోచన రహితం చేసుకోవాలి అని చాలా సాధనాలను చేస్తుంటారు.
స్వామి
చాలా అజ్ఞానం అది. మనో మనసు లేదు అని చెప్పడానికి ఒక నిమిషం పట్టింది. దాన్ని ఉంది ఆపాలంటే ఎంత కష్టం.
అంతే కదా.
కాబట్టి దీన్ని ఒక చిన్న ఒక ఉదాహరణ ద్వారా చెప్తారు మనం. ఇంతకుముందు కూడా మనసు గురించి చాలాసార్లు మనం డిస్కస్ చేసుకున్నాము, కానీ ఇది ప్రత్యేకంగా దానికోసం పెట్టడం వల్ల ఎలాబొరేటెడ్గా వస్తుంది.
అవును సార్. అడుగుతున్నారు స్వామి. అవును
మనస్సు అనేది ఒక కోతి లాంటిది అంటాడు ఫస్ట్. కోతి లాంటిది అంటే కోతి నిచ్చే నిశ్చలంగా ఉంటుందా? ఉండదు.
అంతే కదా.
అది కూడా ఎట్లంట, కళ్ళు తాగిన కోతి అంట.
అది ఇంకా ఎక్కువ అవుతుంది.
కళ్ళు తాగిన కోతి అంటే ఇంకా చంచలం ఉంటుంది.
అవును.
దానికి మా దయ్యం పట్టిందంట. కోతి కళ్ళు తాగింది, దయ్యం పట్టింది, ఆ తర్వాత తేలుగుట్టిందంట.
తాగి మన దయం పట్టింది, సరిపోయి
ఇంకే ఎట్లుంటుంది? దాన్ని మనం ఆపగలమా?
ఏం చేయలేం.
అట్లాంటిది మనసు. దాన్ని తెలుసుకోవాలంటే అది లేదని తెలుసుకోవడమే. లేదు లేదంటే ఎట్లా అనేది మళ్ళీ ప్రశ్న వస్తుంది. లేదనేది మీరు ఎలా చెప్తున్నారంటే, నా మనస్సు అని చెప్పినామంటేనే నేను కాకుండా ఉన్నది అర్థం.
ఓహో.
నాకు బుద్ధి పుట్టడం లేదంటే ఈరోజు ఎందుకు అంటాం మనం.
అవును
అంటే నువ్వు బుద్ధి కాదనే, నేను కానిదంతా విధులకు వస్తుంది, నేను అనేది లోపల ఉంటుంది. కాబట్టి మనసు అనేది లేదు, నేనే మనసు నిర్ణయ నియంత్రించాలి అనేది సబ్జెక్టు. చాలామందికి తెలియక సాధించ సాధించాలని ఆలోచన ఆలోచన రహిత స్థితి పొందాలా, మనోనాశ కైవల్య ప్రాప్తిని మనసును లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. దాని నుంచి బయటపడాలి.
సరే, మళ్ళీ ఎక్కడైనా మనం మాట్లాడుతున్నప్పుడు నీకు మనసు లేదా, నీకు హృదయం లేదా, ఏం రాయ నీకు,
హృదయం లేదా అంటుంటారు, రాయిలా కఠినంగా ఉన్నావు
ఉప్పు తింటావా, కారం తినవా, ఏంది ఇట్లున్నావు, నీ మనసు ఎందుకు ఇట్లా ఉంది అని అంటారు.
అని చెప్తుంటారు.
మళ్ళీ మనసు మీరేం లేదంటారు, వాళ్ళేమో ఇట్లుంది అంటారు.
పేరు అట్లా పెట్టినారు, అది మనసు కాదు. మనసు అనే పేరు పెట్టినారు కానీ అది మనసు కాదు, అది ఆత్మ.
సరే, ఓకే.
ఆత్మ అనేటువంటి సంస్కృత పదానికి తెలుగులో అర్థం నేను.
మళ్ళా నేనే స్వామి,
ఈ పదాలు బాగా తెలుసుకుంటే చాలు మనకు.
అంతేలేండి సార్.
పదాలు అర్థం కానప్పుడు ఆత్మ అన్నప్పుడు అది ఏమన్నా ఉందని, నేను అన్నప్పుడు నువ్వు అహంకారం అంటున్నావు అని ఇట్లా చెప్తారు.
అవునులేండి సార్.
అట్లా లేదు, నేను అన్న ఆత్మ అన్న రెండు ఒకటే. నేనే సూర్యుని అనుకో అన్నా అనుకోండి, ఏమయ్యా ఈయన నేను సూర్యుని అంటాడు అని అనుకుంటారు.
అవును.
ఆత్మ సూర్యుడు అన్నాం అనుకోండి, ఉండొచ్చు అనుకుంటారు.
మళ్ళీ అది చూడండి.
ఆత్మ అనే పదము, నేను అనే పదం రెండు వేరు వేరు కాదు, రెండు పర్యాయ పదాలు అవి అని బాగా తెలుసుకోగలిగితే నేను సూర్యుడినన్నా మీరు అర్థం చేసుకోగలరు, నేను ఆత్మనన్నా మీరు అర్థం చేసుకోగలరు. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న అర్థాలు అపార్థాలు పోవాలి ఫస్ట్ మనిషిలో. ఇవి పోయినప్పుడే మనిషి ముందుకు ఎదగలరు.
అవునులేండి సార్.
లేదా మనసుని ఉందనుకుని దాన్ని ఆపాలంటే ఎంత కష్టం చెప్పండి. ఆపిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా?
ఆగదు అది.
స్వామి
ఏదో మహర్షులు ఎక్కడో తపస్సు చేసి కూడా మనసు నా కొంతకాలం అట్లా పెడతారే తప్ప మన సమయం వచ్చినప్పుడు మనం చూపిస్తుంది.
నిలుపుతారేమో కానీ. అవును అవును
కుక్కతోక అంటారు కదా, అది గొట్టంలో పెట్టినంతసేపు చక్కగా ఉంటే తర్వాత వండిపోతుంది అన్నట్టుగానే మనసుని కొంచెం పది మందిలో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉంటాడు అంతే. మనకి ఏకాంతం కల్పించినామనుకో మళ్ళీ మామూలు అయిపోతుంది.
మళ్ళీ మామూలే.
కాబట్టి అంత బలవంతంగా దాన్ని ఆపడం అనేది అంత అవసరం లేదు.
అవులేండి,
అది లేదని తెలుసుకోగలిగితే ఉన్నది ఒకటే ఉంది, అదే పరమాత్మ అంటాము, నేను అంటాము, నేనన్నా పరమాత్మ అన్న ఆత్మ అన్న రెండు ఒకటే.
అదేలేండి
కాబట్టి అలా తెలుసుకోవడమే చాలా ముఖ్యం. ఇది తెలుసుకోవడం, ఇది ఇది చెప్పడమే నా ఉద్దేశం. మన అసలు మనసు లేదు అని చెప్పడమే నా ఉద్దేశం. గ్రంథాల్లో ఉన్నాయి, నా నా సొంతంగా ఏది కాదు నాది. నేను నేను ఏది చెప్పినా ఒక అక్షరం కూడా గ్రంథంలో నుంచి తీసుకొచ్చి చెప్తాను.
అదేలేండి సార్, మీరు వీలైనంతవరకు చెప్పేది ఏది కూడా బా
మళ్ళీ గ్రంథాలే గొప్పవి కదా అనొచ్చు. మళ్ళీ నీకంటే ముందు గ్రంథాలు రాసినప్పుడు నువ్వేం గొప్పతనం ఉందా, గ్రంథాలే గొప్ప అంటే ఆ గ్రంథాలు రాసినప్పుడు నేనే.
బా
అది ఎట్లా నీ వయసు ఉంటే ఒక అరవై ఏళ్ళు ఉంటాయి, గ్రంథాలు కొన్ని వేల సంవత్సరాలు ఉంటున్నాయి అంటే నేను అంటున్నాను.
ఏ అవును
అది బాగా గుర్తుపెట్టుకోవాలి.
అదే నేను
గ్రంథాలు రాసింది నేను. నేను అంటే లోపల ఉన్నట్టు ఆత్మ, అంటే ఆ శరీరం నుంచి రాశాను.
అదేలేండి,
నాది అని అంటే నా శరీరం అని.
అవులేండి, అంతే కదా సార్.
శరీరం ఈరోజు ఉంటుంది, పోతుంది. ఈ శరీరంతో మనం ఏం చేసి ఉంటాం, అది ఆత్మ.
అవును
అంటే నేను అంటే ఆత్మ. నేను రాశాను గ్రంథాలు అంటే ఆత్మ అనే అర్థం. అప్పుడు కూడా నేనే ఉన్నా, ఆ ఆ టైంలో రాసినప్పుడు నేనే ఉన్నా, ఇప్పుడు నేనే ఉన్నా. నేను లేని టైం ఎప్పుడైనా ఉంటుందా? నేను లేని టైం ఎప్పుడు ఉండదు. ఇది తెలుసుకోవాలి. శరీరం మనం చచ్చిపోతే శరీరం పోతుంది అంటే శరీరం పోతుంది, నేను పోను. నాది పోతుంది, నేను పోను. నా శరీరం అంటే నాది అని అర్థం. నా శరీరం అన్నామంటే దాని అర్థం ఏంటి? నా వచ్చింది కదా, అంటే నాదంటే నేను కాదు, నేనే. నా మాటలు, నా మనస్సు, నా బుద్ధి అంటే నేను కాకుండా ఉన్నట్టువే అనేది రెండిట్లు చాలా డివిజన్, సూక్ష్మమే, అర్థం కావాలంటే కష్టమే.
అవును
అయితే మైండ్ పెట్టాలి బాగా. మళ్ళీ మైండ్ అంటే మళ్ళీ మనసే, మళ్ళీ ఆడ కూడా పొరపాటు పడేవాళ్ళు. మైండ్ అంటే కదా నువ్వు మళ్ళీ మనసు పెట్టాలి కదా అనేది.
అవును
ఆ మనసు అన్నామంటే అక్కడ ఆత్మ పెట్టాలా. అంటే ఆత్మతో చూసినప్పుడు మాత్రమే మనసు లేదు అని తెలుసుకుంటాము. మనసు లేదని ఎప్పుడైతే తెలుసుకున్నామంటే ఈ సాధన టైం అంతా మనకు వెళ్ళిపోతుంది. ఉన్న వస్తువును తెలుసుకోవాలంటే విచారణ చేయాలి, లేని వస్తువు కావాలంటే సాధన చేయాలి.
స్వామి, మనిషికి మనం మంచి చెప్తున్నప్పుడు అంటే తను ఎదుర్కొన్న వాటిని మన తరం వాళ్ళు అంటే మన పిల్లలు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తన మనసులో ఉండేది అంటే తను చెప్పదలుచుకునేది చెప్పినప్పుడు అర్థం చేసుకోకుండా కోపగించుకొని మాట్లాడితే దాన్ని నేను ఏమనాలో స్వామి?
కోపం లోపల ఉండేవాళ్ళు లేకపోతే వీడు కోప్పడతాడా?
లోపల ఉంది,
లోపల వాడు ఉండాల్సిందే. అందుకే కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలను జయించాలంటారు. అవి జయించలేము,
జయించలేం. ఎవరి వల్ల కాదు స్వామి అది?
ఎవరు కాదు. కంట్రోల్లో నిండొచ్చు,
అచ్చా, కంట్రోల్ కంట్రోల్ పెట్టుకునే విజయం సాధించినట్టే కదా.
ఏముంది అట్లా కాదు కదా, మళ్ళీ టైం సమయం వస్తే మళ్ళీ వస్తాయి.
మళ్ళీ వస్తుంది.
కాబట్టి అట్లా కంట్రోల్. అవి చల్లని అగ్ని కావాలని ఎవడన్నా అన్నాడంటే, వేడి వేడి ఐస్ క్రీమ్ కావాలని ఎవడన్నా అన్నాడంటే, అవి ఉన్నాయంటే ఇవి కామక్రోధాలు జయించుతాడు.
మరి ఎట్లా స్వామి?
అవి లేవు, అవి కొంతకాలం అట్లా జయించినట్లుగా అనుకుంటాడు.
మరి ఎట్లా మరి దానివల్ల నష్టమా స్వామి, లాభమా?
నష్టమే, నష్టం అనేది నష్టం లేదు, ఏది జరిగినా దానికోసం జరుగుతుంది. కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు నీ గుణాలు, మన గుణాలు ఉంటాయి కదా, ఆ గుణాలలో ఇవి అంటే మనం అన్నది గుణాతీతం, గుణాలకు అతీతమైన వాడిని నేను.
ఓకే, అవును సార్,
ఈ గుణాల గురించే డిస్కషన్ చేస్తామంటే ప్రతిసారి ఇంకా అతీతంగా నేను ఎప్పుడు మాట్లాడాలి? కాబట్టి అవి గుణాలు అనుకుని వదిలేయాలి. అందుకే రావణాసురుడు దుర్ దుర్మార్గుడు అనే ఒక గుణంతో ఉన్నాడు, రాముడు సన్మార్గుడు అనేటువంటి ఒక గుణంతో ఉన్నాడు.
అవును.
ఈ గుణాలు తీసేయండి, రెండు ఒకటే. కాబట్టి నేనే రాముడు, నేనే కృష్ణుడు అని అనగలిగినప్పుడు నేనే రావణాసురుడిని, నేనే కంసుని కూడా అనగలిగాను. ఇది అనాలంటే ఆయన భయపడతారు.
మంచి చెప్తాడు కానీ చెడు ఎవడు చెప్పడు.
నువ్వు మంచి మాట అయితే అయింది వచ్చలేవు కానీ ఆయన ఇప్పటి నుంచే ఉన్నాడు కాబట్టి అయితే అయింది వచ్చు అంటారు తప్ప నేనే కంసుని, నేనే రావణాసురుని, నేనే ఇదే అనమాట నరకాసుని అనమాట అంటారా? అన్నారు. కాబట్టి అందులో ఉండే గుణాలు తీసేస్తే లోపల ఉండేటువంటి ఆత్మ పదార్థం అది ఒకటే, అన్ని శరీరాల్లో ఒకటే ఉంటుంది. ఆకాశం ఒకటే ఆకాశం ఉంటుంది, అనేక ఆకాశాలు ఉంటాయి.
ఒకటే కదా స్వామి.
ఒకటే ఆకాశము అన్ని చోట్ల ఉంది అది. అట్లనే ఒకే ఆత్మ అన్ని శరీరాల్లో ఉంది అనేది బాగా తెలుసుకోగలిగితే ఇది సాధన టైం మిగిలిపోతుంది. లేకపోతే దీన్ని ఆపడం కోసం సాధన చేస్తున్నారే చాలామంది. గుణాలు కంట్రోల్ చేయాలని సాధన చేస్తారు, మనసును ఆపాలని చెప్పి సాధన చేస్తారు. ఈ సాధన ద్వారా నీకేమి రాదు, సాధ్య వస్తువు కాదు. ఆత్మ అనేది సిద్ధ వస్తువు. సిద్ధ వస్తువు అంటే తెలుసుకోవాలంటే విచారణ చేయాలి.
అవునండి సార్,
ఉన్న వస్తువు కావాలంటే విచారణ చేయాలి, లేని వస్తువు కావాలంటే సాధన చేయాలి. ఇప్పుడు భగవంతుని మన చర్చ, భగవంతుడు ఉన్నాడా లేడా, అది ఫస్ట్ కావాలి, అది డిస్కషన్. లేడనే వాళ్ళు ఉన్నారు, అది నాస్తికులు అవుతారు, వాళ్ళ సంగతి మనకొద్దు. నువ్వు ఉన్నారనుకుంటూ వచ్చాం మనం. నువ్వు ఉన్నారు అంటే దేవుడు ఉన్నాడు అన్నాము.
అవును.
ఉన్నాడంటే మనం ఏం చేయాలి? విచారణ చేయాలి. వీళ్ళు సాధన చేస్తారు. చాలా ఆపోజిట్ డైరెక్షన్ అది. కాబట్టి మీరు ఎన్ని సంవత్సరాలు సాధన చేసినా మీకు దొరకదు. మరి దొరకాలంటే ఏం చేయాలి? విచారణ చేయాలి. విచారణ అంటే దేవుడు ఉన్నాడంటే ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు, అతని కోసం మనం ఏమైనా ప్రయత్నం చేయాలన్నా ఇవన్నీ తర్వాత ఆ సబ్జెక్టులు వస్తాయి.
అవును,
కాబట్టి ఈ చిన్న చిన్న చిక్కులు చిక్కుముళ్ళు ఇవన్నీ తెలియకనే నేనే చాలా సంవత్సరాలు పట్టింది అనుకోండి, ఎన్నిసార్లు చెప్పినా అదే చెప్తుంటాను.
అదే సార్.
కాబట్టి ఈ చెక్కు చిక్కుముళ్ళు నేను పడినంతే వాళ్ళు కూడా పడుతున్నారు, ప్రజలు కూడా.
వాళ్ళకి తెలియక అజ్ఞానానికి పోతున్నారు. సాధన సాధన అంటారు. సాధన చేస్తే సాధ్య వస్తువు వస్తుంది, సిద్ధ వస్తువు తెలియదు. ఇది మనం చేస్తున్న సిద్ధ వస్తువు. సిద్ధ వస్తువు కొరకు మనం విచారణ చేయాలి కానీ సాధన చేయకూడదు. కాబట్టి మనసు అనేది లేదు కాబట్టి దాన్ని ఆపే ప్రయత్నం చేయకండి.
ఎక్కువ మంది చెప్పేదంటే మనసు ఉంది అని అంటారు సార్.
అది తెలియకనే పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు కదా, పెద్ద పెద్ద స్కాలర్స్ చెప్తున్నారు ముందే సంగతి, వాళ్ళకి తెలియకనే.
ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఏదన్నా మనకు అన్యాయం జరిగినప్పుడు కొంతమంది బాగా మాట్లాడతారు, ఇంకొంతమంది బాగా సాయం అందిస్తారు. కానీ మాటల తీరులో లోపం ఉన్నప్పుడు ఏంటో వీడి మనసు ఇట్లా ఉంది అని దూరం అయ్యే వాళ్ళు ఉంటారు కొంతమంది.
మనసు
అంటే మాటల తీరు వల్ల మనసు అనేది తెలుస్తుందా, లేకపోతే <laughs> మీరేం మనసే లేదంటున్నారు
మనసు లేదు, అది తెలియదు. మనం అది ఆత్మ. నువ్వు అనుకున్నది ఏదైతే దాన్ని ఆత్మ అనాలి.
అంతే.
అది మనసుని పేరు పెట్టుకున్నాము, దాని పేరును మార్చుకోవాలి అంతే. దానికోసం సాధన చేయకూడదు. ఆత్మకేం సాధన చేయము. ఆకాశం ఉందంటే ఇప్పుడు ఏమైనా సాధన చేస్తామా? ఇప్పుడు ఎక్కడో పేరు దూ దూరదేశంలో ఆకాశం మంచి ఆకాశం ఉందని ఎవడని పోతాడా? మంచి గాలి ఉందని పోవచ్చు, మంచి భూమి ఉందని పోవచ్చు, కానీ మంచి ఆకాశం ఉందని ఎవరైనా పోతారా?
అవునవును
ఎవరు పోరు. అంటే ఆకాశం అంతటా ఉంది. అంతటా ఉండేటువంటి ఆకాశం కొరకు ఎవరు ప్రత్యేకించి దానికోసం ప్రయాణాలు చేయరు. హిమాలయాస్ ఉన్నాయనుకోండి, దాన్ని చూడడానికి పోతారు. అంటే ఆకాశం కంటే తక్కువ అది. నీళ్లు మంచి నీళ్లు ఉన్నాయి ఇక్కడ మంచిగా, గంగా గంగానది లాంటివి అట్లా పవిత్రమైన జలం చూడడానికి పోతారు.
అవును,
పవిత్రమైన భూములు ఉండే చాలా చోట్ల చూడడానికి పోతారు. కానీ పవిత్రమైన ఆకాశం చూడడానికి ఎవరన్నా పోతారా? అది పవిత్రత అపవిత్రత రెండు ఉన్నాయి దానికి.
ఏముండదు, ఒకటే.
కాబట్టి ఆకాశం చూడడానికి ఎవరు ఎట్లయితే పోకుండా ఉన్నారో ఆత్మను కూడా ఎవరు చూడడానికి ఎక్కడికి పోరు. అది అంతటా ఉంటుంది, అది నేనుగా ఉన్నది. ఆత్మ అనేది మళ్ళీ బయట అంటే నీ నీ దగ్గర ఒక ఆత్మ, నా దగ్గర ఒక ఆత్మ, రెండు ఆత్మలు ఉండవు.
<laughs>
నేనుగా ఒకటే ఆత్మ ఉంది.
అదే
నేను నేను కంట్రోల్ అంటే దాన్ని తెలుసుకుంటే అంతటా నేనే ఉన్నాను. దుర్మార్గంలో సన్మార్గంలో అంతటా నేనే ఉన్నాను. నేను కానిది నాది కానిది విశ్వంలో లేదు. నా ఈ చిన్న చిన్న not Kurnool, not Andhra, not India, not world చెప్పడం లే, విశ్వంలోనే చెప్తున్నా.
అదేలే సార్, అవులేండి సార్.
విశ్వంలో నేను కానిది నాది కానిది విశ్వంలోనే లేదు.
బా
ఇలా చెప్పగలగాలి. అది తెలుసుకున్న తర్వాత చెప్తాం. ఊరికనే చెప్పాలంటే దీనికంటే ముందు నడితే నేను ఇది చెప్పేవాడిని కాదు, ఇంత ఇంత స్టాండ్ రాలేదు నాకు.
అదేలే సార్.
తెలుసుకున్న తర్వాత అరే ఇంత సులభంగా ఉందే మాకు తెలియదే అని. సో అంటే మీరు రెండో ప్రశ్న ఏం వేసినారు, స్వామీజీ
ఏమో సార్, స్వామీజీ అని అన్నారు ఎందుకు?
అని ఎందుకని అంటే ఆశ్రమం పెట్టారంటే
స్వామీజీ ఆశ్రమం పెట్టినారా, ఏమన్నా భక్తులు వస్తున్నారా అని
అని అడుగు అనుకుంటారు. ఆశ్రమం అనేది మనసులో ఉంది, పెట్టాలి. ఇప్పటికైతే ఉన్న చోటనే కొంతమంది వస్తుంటారు, వాళ్ళు చెప్తుంటాము. ఆధ్యాత్మికవేత్తలు స్వామీజీ, గురూజీ, గురుదేవ అనాలి.
హితబోధన చేసే వాళ్ళని గురుదేవ్.
చేసేవాళ్ళు గురుదేవ. ఒకసారి రావణాసురుడు తన గురువుని గురువు అని పిలిచాడు.
శుక్రాచార్యుడు వాళ్ళకు గురువు అని పిలిస్తే తప్పు, గురుదేవా అనాలి.
అచ్చా అచ్చా, పర్వాలేదు, తప్పు. గురుదేవ,
ఎప్పుడు గురుదేవా అనేవాడు. ఆ స ఆ రోజు ఆ స ఆ సందర్భంలో ఆయనకి ఏదో కోపం వచ్చింది,
అవును సినిమాలు కూడా చూపిస్తున్నాడు స్వామి, గురుదేవా అంటారు
అనాలి ఎప్పుడైనా గురుదేవా అనాలి. గురువు అన్నాడు అంటే ఆయన మనసు మా మార్చుకొని ఆయనకు నష్టం జరిగింది ఆటోమేటిక్.
అంతే కదా. చూడు స్వామి, ఒక ఒక అక్షరానికి ఎంత
కాబట్టి మీకు లోపల భావం ఉన్నప్పుడు గురుదేవా అనండి, స్వామీజీ అనండి,
తప్పేం లేదు, ఎవరైనా కావచ్చు.
ఎవరైనా కావచ్చు. నువ్వు నమ్మినావు కదా, నమ్మే కదా పోయి ఉంటావు, లేదా ఆయన మిమ్మల్ని బాగు చేస్తారని మీ దగ్గర కూర్చుంటాడు.
ఇప్పుడు మన అంతే, ఇప్పుడు మనకు ఆపదలు ఉన్నప్పుడు ఎవడన్నా మనకు సాయం అందించాడు అనుకోండి, దేవుడిలాగా వచ్చినావు అంటాడు.
దేవుడు దేవుడు అంటాడు అంటాం, దేవుడు అంటాము
దేవుడు కాదు కానీ దేవుడు అంటాం. అంటే అలా రూపంలో వచ్చి చేశాడు అనేది
చేసినాడు అని నా ఉద్దేశం. కాబట్టి అది గౌరవపదమైనటువంటి పదాలు పిలిచాలి, పిలిస్తేనే మంచిది. గురువు యొక్క తృప్తి మనసులో ఆనందం పొందుతాడు. ఆనందం ఉంటే ఏమవుతుందంటే మీకు మేలు జరుగుతుంది, మీకే కాదు మొత్తం ఆ పరిసరాలనే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న చీమలు దోమలు కూడా వాళ్ళు మోక్షం వస్తుంది.
స్వామి.
మనం మాట్లాడుకునేటప్పుడు అవి వింటే చీమలు దోమలు కూడా మోక్షం చేస్తాయి.
అంతేలేదు సార్, అంతే కదా స్వామి. అది అదేదో భరతుడు లోపల గర్భంలో ఉన్నప్పుడే విన్ వింటాడంటారు చూడండి స్వామి.
అవునవును,
స్వామి మీరు ఇంతకు మాట్లాడే ఒక మాట అన్నారు, మనసులో ఉంది ఆశ్రమం పెట్టాలని.
ఆసనం పెట్టాలి.
అలా మనసు అన్నారు అక్కడ అలా.
అదే ఆ మనసు అనే చోట ఆత్మ, అది ఎప్పటికీ అర్థం చేసుకోవాలి.
ఆహా, అచ్చా అచ్చా
మనసు అంటేనే ఇంకా మనసు ఏదో సాధించేది అనుకుంటారు.
అచ్చా,
మనసు అనే పదం కామన్ పదం, నేను వాడతాను, నువ్వు వాడతావు, వాడొచ్చు, తప్పేం కాదు.
జనరల్గా వాడచ్చు కానీ అవునవును
అయితే మూలం కూడా తెలిసి ఉండాలి కదా. మనసు అనేది పర్యాయ పదం. మనసు అంటే ఆత్మ, మనసు అంటే బుద్ధి, మన అన్నిటి దాన్ని మనకు అంతర్ అంతరింద్రియము అంతరింద్రియం ఒకటే ఉంటుంది. అది నాలుగు విధాలుగా చెప్తాం మనం. అదే మనస్సు, అదే బుద్ధి, అదే చిత్తం, అదే అహంకారం ఒకటే. జ్ఞానేంద్రియాలు ఐదు ఉన్నాయండి, కర్మేంద్రియాలు ఐదు ఉన్నాయి, పంచప్రాణాలు ఐదు ఉన్నాయి, పంచభూతాలు ఐదు ఉన్నాయి.
అవును సార్.
అంతరింద్రియం ఒకటే కానీ నాలుగు విధాలుగా చెప్తున్నాం.
చూశారుగా, మనసు అనే అంశం మీద అడగమని అడిగారు. స్వామీజీ గారి మాటలు విన్నారు. ఏ చాలా నిజంగా నాకు కూడా తెలియని విషయం కూడా తెలుసుకున్నాను. మనసు అనేది లేదు, ఒకవేళ ఉన్నా అది కొంతవరకే మన ఆత్మ అనేది ఒకటి. ఇక స్వామీజీ అనే దాని మీద కూడా అడగమన్నారు కాబట్టి అడిగాను. ఎవరేదైనా పది మందికి మంచి చేసేటప్పుడు, బోధన చేసేటప్పుడు వాళ్ళని గురువు, గురుదేవ, స్వామీజీ అని అనడంలో తప్పు లేదు అని వారి ప్రేక్షకులు అడిగిన మాటలకు స్వామి నుంచి తీసుకోవడం జరిగింది. స్వామీజీ అనాలి ఇప్పుడు. <laughs> చాలా సంతోషం స్వామి.
చాలా సంతోషం,
ఎందుకంటే మనసు చంచలమైనది, దాన్ని అదుపు చేయడం కష్టము. మన మనసును అదుపులో పెట్టుకోవాలి అంటుంటారు పెద్దలు కూడా చెప్తుంటారు కదా. చాలా సంతోషం స్వామి, నమస్కారం.
చాలా సంతోషం. మరోసారి మన seema garjana ప్రేక్షకులకు, మీకు
<laughs> చాలా సంతోషం సార్, మీరు పెద్దవాళ్ళు మీరు.
సత్యనారాయణ గుప్తా గారికి, వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి seema garjana ఛానల్కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
సార్.